హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శేఖర్ పిడుగు. Welcome to our A C F Study Circle channel. So అయితే మనకి రేపు sainik స్కూల్ ఎగ్జామ్ జరగబోతుందండి. Wish you all the best my dear students. Okay, Sainik school రాయబోతున్న విద్యార్థులందరికీ విజయం చేకూరాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరూ మంచిగా రాయండి, ఒత్తిడి లేకుండా. అయితే ఏమేమి తీసుకెళ్ళాలి, ఎలా రాయాలి అనేది కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి నేను ఇవ్వబోతున్నాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బబులింగ్ దగ్గర చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. So do bubbling carefully, do bubbling carefully. జాగ్రత్తగా బబులింగ్ చేయండి. చూడండి, చాలా మంది ఇలాగా బబులింగ్ చేసేటప్పుడు లోపల స్పేస్ ఉండకూడదు, బయటికి గీతల్లా వెళ్ళకూడదండి. ఇలా మనకి జాగ్రత్తగా అవుట్ లైన్ కొంచెం బాగా టిక్ చేసి ఆ తర్వాత లోపల కొంచెం ఫుల్గా కంప్లీట్ అవ్వాలి. ఓకే, బబులింగ్ అనేది కంప్లీట్గా డార్క్ అవ్వాలి కాబట్టి బ్లూ కంటే బ్లాక్ పెన్ బెటర్ అనేది నా ఉద్దేశం. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సబ్జెక్ట్స్ ఏ రకంగా మనం ఆర్డర్ చేసుకోవాలంటే ఫస్ట్ జీకే మాత్రం ఫాస్ట్గా అయిపోద్ది కాబట్టి జీకే కంప్లీట్ చేసేయండి. తర్వాత మీ ఇష్టం. నా ప్రయారిటీ అయితే G K, maths, intelligence and English అండి. అండ్ నెక్స్ట్ ఫుడ్ పరంగా కూడా ఈ రోజు నుంచి జంక్ ఫుడ్స్ కానీ ఎన్వి కానీ ఏమీ తినకుండా జాగ్రత్తగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ అలాగే చాలా మంది నైట్ అవుట్ చేయడం అది చేస్తుంటారు. దయచేసి okay only nine o'clock కల్లా పడుకుంటూ పోండి, నైన్ ఓ క్లాక్ కల్లా పడుకుంటూ పోండి, రైట్? సో ఉదయం ఐదు, ఐదున్నర, ఆరు గంటలు వేసినా ప్రాబ్లం లేదు. ఓకే, అంతేగాని ఈరోజు నిద్ర లేకుండా నైట్ చదివాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, రిలాక్స్గా పడుకోండి. రేపు ఉదయం ఓకే ఫైవ్ టు సిక్స్ మధ్యలో లేవండి. అలాగే ఐదో పాయింట్ ఏంటంటే స్నాక్స్, వాటర్ బాటిల్స్ కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే twelve thirty one o'clock కల్లా మిమ్మల్ని లోపల పంపించేస్తారు. అరౌండ్ ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది కాబట్టి రిటర్న్ వచ్చేసరికి ఎగ్జామ్ టైం మీకు two P M to four thirty P M కాబట్టి ఓకే అరౌండ్ వాళ్ళు మళ్ళీ పేపర్లు అవి తీసుకునేసరికి అరౌండ్ బయటకు వచ్చేసరికి మీకు ఫైవ్ అయిపోతుంది, ఆ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. కాబట్టి వన్ నుంచి ఫైవ్ వరకు ఫోర్ అవర్స్ లోపల ఉండాలంటే కష్టం కాబట్టి వాటర్ బాటిల్, స్నాక్స్ తీసుకువెళ్ళండి. చూడు కరెక్ట్గా వస్తుంది. And next okay invigilator help తీసుకోండి. మీరు హాల్ టికెట్ నెంబర్ వేసిన దగ్గర నుంచి ప్రతి విషయంలో ఇన్విజిలేటర్ హెల్ప్ తీసుకోండి. అవసరమైతే క్వశ్చన్లు కూడా చిన్నగా హెల్ప్ తీసుకొని చేయండి. Okay, and next time management జాగ్రత్తగా చెప్పాను కదా, జీకేతో పాటు అలా ఉండిపోకుండా మ్యాథ్స్లో స్పీడ్గా వచ్చిన చేసుకుంటూ వెళ్తూ టైం మేనేజ్మెంట్ జాగ్రత్తగా చేయండి. జీకే మీరు ఎలాగో చేస్తారు కానీ మ్యాథ్స్ ఇంటెలిజెన్స్కి వచ్చేసరికి టఫ్ లెవెల్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. అవి రాకపోతే వదిలేసి ఫాస్ట్ ఫాస్ట్గా నెక్స్ట్ క్వశ్చన్స్కి వెళ్తూ చేయండి. రాని మళ్ళీ వెనక్కి వచ్చి చేసుకోండి. ఆ బబ్లింగ్ చేసేటప్పుడు కూడా ప్రతి క్వశ్చన్ టు క్వశ్చన్ బబ్లింగ్ చేసుకోవడం మంచిది, లేదా ఫైవ్ ఫైవ్ క్వశ్చన్స్ బబ్లింగ్ చేసుకోవడం మంచిది. ఓకే, అలాగే టెన్షన్ పడొద్దు, ఒత్తిడికి లోనవ్వద్దు, భయపడొద్దు, రిలాక్స్గా రాయండి. మనం మూడు వందల రోజులు, సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు నెలలు, ఆరు నెలలు అయిన ప్రిపరేషను ఆ మూడు గంటలు అంటే రెండున్నర మూడు గంటల కాలం జాగ్రత్తగా ప్రొజెక్ట్ చేసి మీ టాలెంట్ నిరూపించుకోవాల్సిన సమయం కాబట్టి భయపడి బాధపడి మరికింత ఇబ్బందికి లోను కాకుండా ధైర్యంగా రాయండి, కాన్ఫిడెంట్గా రాయండి. ఓకే, అలాగే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మెడిటేషన్ చేయండి. మెడిటేషన్తో పాటు ఎవరితో మాట్లాడకుండా ఓకే రిలాక్స్గా ఉండండి. ఓకే, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. అలాగే మనకి MODEL స్కూల్ అడ్మిషన్ కూడా జరుగుతున్నాయండి. ఎవరైనా కావాలంటే seven zero nine five three five three double three nine అనే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకే, MODEL స్కూల్కి సీట్ గ్యారంటీ కోచింగ్ అనేది మనం ఆరో తేదీ శ్రీరామనవమి తర్వాత ఏడో తేదీ న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అలాగే సమ్మర్ క్యాంప్ may first week start చేస్తున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మన ACF Study Circle సంప్రదించండి. Seven zero nine five three five triple three nine అనే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వెళ్ళేటప్పుడు ముందు రోజే జాగ్రత్తగా hall ticket, Aadhaar card xerox జాగ్రత్తగా ఉంచుకోండి. పెన్స్ మంచిగా మూడు నాలుగు పెన్స్, అలాగే ప్లాంక్, వాటర్ బాటిల్, స్నాక్స్ పెట్టుకోండి. ఓకే, ఇవ్వండి. Wish you all the best one second. Okay, చాలా జాగ్రత్తగా రాయండి. రాసిన వెంటనే మీ స్కోర్ని ఓకే కామెంట్ చేయండి. అంచనా స్కోర్ అనేది రేపు సాయంత్రం కల్లా మీకు కీ పెడతాను నేను. కీ పెట్టిన తర్వాత మీరు చెక్ చేసుకొని మీ స్కోర్ కామెంట్ చేస్తే ఓకే, ఈ యూట్యూబ్ ఛానల్లో మీ స్కోర్ కామెంట్ చేస్తే మీకు సీట్ వస్తుందో రాదో, ఏ స్కూల్లో సీట్ వస్తుందో, కోరుకొండ sainik స్కూలా లేకపోతే ప్రైవేట్ sainik స్కూల్ అనేది నేను చెప్పడం జరుగుతుంది. Okay, once again wish you all the best my dear students. ఇకమ్మా all the best చెప్పండి అందరూ.